దాదాపు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే ప్రతిపాదనలను కేబినెట్ సమావేశం ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా, ఈ రాష్ట్రంలో యువతీ యువకుల ఉపాధి లక్ష్యంగా, ఉద్యోగ అవకాశాల లక్ష్యంగా అనేక పాలసీలు, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానివ్వండి, ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, ఏపీ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్ పాలసీ కానివ్వండి, లేకపోతే టూరిజం పాలసీ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ పాలసీలతో ఇంటిగ్రేట్ చేసుకుంటూ అనేక పాలసీల్ని ఆమోదించడం మూలంగా ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, ఈరోజు ప్రపంచంలోని దిగ్గజాలన్నీ కూడా andrapradesh వైపు చూస్తున్నాయి అనేది వాస్తవం. ఈరోజు జరుగుతున్న ఇది కూడా అదే అని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో భాగంగానే అనేక ప్రతిపాదనలు ఈ కేబినెట్ సమావేశంలో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఇంకొక విధానాన్ని కూడా ఈరోజు కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. andrapradesh క్వాంటమ్ కంప్యూటింగ్ విధానం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ. ఈ క్వాంటమ్ విధానం అనేది ప్రపంచంలోనే కొత్త సాఫ్ట్వేర్ ఏ విధంగా అయితే వచ్చిందో, క్వాంటమ్ ఇది కూడా కొత్తగా వస్తున్న ఒక టెక్నాలజీ. ప్రపంచంలో కూడా కొన్ని దేశాల్లో మాత్రమే, జపాన్, చైనా, సౌత్ కొరియా, కేవలం మూడు నాలుగు దేశాల్లో మాత్రమే దీనికి సంబంధించిన విజ్ఞానం కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి, లేదు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి ఉన్నాయి. కనీసం అమెరికా అటువంటి దేశాలు కూడా లేవనుకుంటా, నాకు తెలిసి, సబ్జెక్టు కరెక్షన్. సో అటువంటి పరిస్థితుల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నేషనల్ క్వాంటమ్ మిషన్తో ఇంటిగ్రేట్ చేసుకుంటూ దేశంలోని ఐఐటీల్ని, అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ని, వాళ్ళందరినీ కూడా, మేధావులందరినీ కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఈ విధానాన్ని ఈరోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దీని మూలంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించిన విడిభాగాలు మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చర్స్ కానివ్వండి, లేదు ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది ఈ ఆల్గరిథమ్స్లో ఆల్గరిథమ్స్లో నైపుణ్యం కలిగిన నిపుణులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్రం క్వాంటమ్ కంప్యూటింగ్కి కేంద్రంగా కాబోతుందని చెప్పేసి, andrapradesh కాబోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఏ విధంగా అయితే సాఫ్ట్వేరు, IT ఒక విప్లవం తీసుకొచ్చినాయో అదేవిధంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా భవిష్యత్తులో ఒక విప్లవం తీసుకురాబోతుంది. ఆ విప్లవానికి మన andrapradesh నాంది కాబోతున్న కేంద్రం కాబోతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను దీనివల్ల క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ని ఏర్పాటు చేయటం, ఏపీ క్వాంటమ్ టెక్నాలజీ ప్రపంచ కేంద్రంగా నిలబెట్టడం లక్ష్యం, స్టార్టప్లు, విద్యా సంస్థలు మరియు తయారీదారులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించటం, అదేవిధంగా కంప క్వాంటమ్ కంప్యూటర్ అమలు చేయటం మరియు వన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడుల్ని ఆకర్షించడానికి ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి మనవి చేస్తామని నేను. అంతేకాకుండా మొట్టమొదటి కంప్యూటర్ కూడా భారతదేశంలో andrapradeshలో తయారు ప్రభుత్వం చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను ఐబిఎంతో, ఐబిఎం సహకారంతో. అదేవిధంగా ఐదు వేల మంది నైపుణ్యం కలిగిన నిపుణులు మరియు హండ్రెడ్ ప్లస్ స్టార్టప్లు ఈ విధానం ద్వారా వస్తాయని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తాను. మరి మన విద్యార్థులకు కూడా ఈ ఆల్గారిథమ్స్లో ఎక్కువగా ట్రైనింగ్ ఇవ్వటానికి ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా ఒక కార్యాచరణ రూపొందించబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా andrapradesh నైబర్హుడ్ వర్క్ స్పేసెస్ మనందరం కూడా చూస్తూ ఉంటాం. మన ఇంటి పక్కన ముందు వెనక వాళ్ళందరూ కూడా చాలామంది హైదరాబాద్ ఉద్యోగం చేస్తూ ఉంటారు. సడన్గా వచ్చి ఇంటికాడ మూడు నాలుగు రోజులు ఉంటారు ఉంటారు. మనం ఏమనుకుంటాం అంటే ఉద్యోగం పోయిందా అనుకుంటాం, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం కానివ్వండి, కావాల్సిన పవర్ బ్యాకప్ లేకపోవటం కానివ్వండి, లేకపోతే కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ లేకపోవటం కానివ్వండి, ఈ వీటన్ని లేకపోతే సిస్టమ్స్ లేకపోవటం కానివ్వండి. సో వీటన్నిటికీ ప్రతి మండలంలో కూడా ఒక సెంటర్ని ఏర్పాటు చే నైబర్హుడ్ వర్క్ స్పేస్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో దాదాపు ఇరవై వర్క్ స్టేషన్స్, ఇరవై నుంచి ముప్పై వర్క్ స్టేషన్స్ ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మరి దీనికోసం ఎవరైనా సరే పెట్టుబడిదారులు పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టి మండలాల్లో వీటిని డెవలప్ చేస్తే ప్రభుత్వం వారికి ఆర్థికంగా సహాయం చేసే విధానాన్ని మరి ఈరోజు మరి ఆమోదించామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ప్రతి మండలంలో సరసమైన డిజిటల్ అనుసంధాన షేర్డ్ వర్క్ స్పేస్లు ఏర్పాటు చేయటం లక్ష్యం, ఈ విధానం యొక్క లక్ష్యం. డెవలపర్లకు మూలధన మరియు అద్దె సబ్సిడీలు, నైపుణ్య శిక్షణ ప్రోత్సాహకాలు అందించటం, లక్ష మందికి శిక్షణ ఇవ్వడం మరియు సెవెంటీ పర్సెంట్ హబ్లు స్వయం సమృద్ధిగా ఉండేలా చేయటం ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి, పాలసీ యొక్క లక్ష్యాలని చెప్పేసి మనం చేస్తాను.
I T and G C C policy four O ప్రకారం కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి ప్ర- ప్రతిపాదనలు ఈరోజు ఆమో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. విశాఖ రియాలిటీ రియాలిటీ లిమిటెడ్ విశాఖపట్నంలో ఏపీ IT మరియు జీసీసీ పాలసీ కింద మూడు మిలియన్ అంటే ముప్పై లక్షల స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంలో త్రీ స్టేజెస్లో గ్రేడ్ ఏ IT పార్క్ని అభివృద్ధి చేయటానికి ఈ విశాఖ రియాలిటీ లిమిటెడ్ ఒక ప్రతిపాదన చేసింది. అంటే వారి సొంత స్థలంలో వారే చేసుకుంటారు. ప్రభుత్వం చేయాల్సింది, వారు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఎయిటీ ఫీట్ రోడ్ అయితే అయితే ఉందో, ఎందుకంటే ఇది పూర్తి ముప్పై లక్షల స్క్వేర్ ఫీట్ ఉన్న IT building వచ్చినప్పుడు దానికి అనుబంధంగా అనేక సమస్యలు వస్తాయి, కొన్ని వేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. కాబట్టి ఎయిటీ ఫీట్ రోడ్ని హండ్రెడ్ ఫీట్ రోడ్గా మార్చమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. రహేజా కార్ప్ రియల్ ఎస్టేట్, రహేజా తెలియని వారు ఉండరు. వారు ఇందాక విశాఖ రియాలిటీ రెండు వేల రెండు వందల కోట్ల పెట్టుబడి విశాఖపట్నంలో, ముప్పై వేల ఉద్యోగాలు దాని ద్వారా లభిస్తాయి. రహేజా కార్ప్ రియల్ ఎస్టేట్ రెండు వేల నూట డెబ్బై రెండు పాయింట్ రెండు ఆరు కోట్లతో తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా విశాఖపట్నంలో ఇరవై ఏడు పాయింట్ వన్ ఎకరాల్లో I T and I T enable services కార్యాలయ స్థలం మరియు నివాస స్థలం అభివృద్ధి చేసే ప్రాజెక్ట్ని ఈ సంస్థ టేకప్ చేస్తుంది. ఈ రహేజా కార్ప్, ఈ రహేజా సంస్థ హైదరాబాద్లో కూడా ఏ విధంగా డెవలప్ చేసింది, దీని బ్యాక్గ్రౌండ్ కూడా అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ విశాఖపట్నంలో ten point two nine acre భూమికి ఆల్రెడీ ఇంతకు ముందే లీజ్ ఇచ్చున్నారు.
మనకి అక్రిడిషన్ కోసం I think ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక జియో ఇవ్వడం జరిగింది.
అది వారి రిక్వెస్ట్ మేరకు ముప్పై మూడు సంవత్సరాల నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలకి పొడిగించాలని చెప్పేసి ఏదైతే అభ్యర్థన వచ్చినదో దాన్ని ఆమోదించడం జరిగింది.
సో మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది.
ఈ సంస్థ global కంప జీసీసీ క్యాంపస్ను అభివృద్ధి చేయటం ఈ సంస్థ యొక్క
సో ఈరోజు we would like to launch that portal. So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు అక్రిడిషన్ అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. సో మేము అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
మెసెస్ కార్ప్ టెక్నోసాఫ్ట్ ప్రైవేట్ లిమిటెడ్, దీని హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్లో, మరి ఇండియన్ సెంటర్ ఏమో నోయిడాలో ఉంది head quarters, Indian head quarters.
సో దాంట్లోవే అన్ని మీ డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని organisations నుంచి Upload చేయాల్సిన డాక్యుమెంట్స్ మా మా ద్వారా అప్లోడ్ చేస్తాము.
మరి యుఎస్ఏ, కెనడా, సింగపూర్, ఇండియా వీళ్ళందరూ కూడా డిజిటల్ ఇంజనీరింగ్ రంగంలో, డేటా అనలిటిక్స్ రంగంలో వీరంతా కూడా పేరెన్నిక సంస్థ.
సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా ఆర్ ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్నీ దాంట్లో క్లియర్గా మానిటర్ చేయడం జరిగింది.
మరి ఫార్టీ ఫోర్ ఏకర్స్లో విశాఖపట్నం ఏఐఎంఎల్ క్లౌడ్ మరియు సైబర్ సెక్యూరిటీపై దృష్టి సారించి I T, I T enable service campus స్థాపన
మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ November thirtieth లోపు ఈ full ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని. సో దాని మేరకు ఈరోజు ఫస్ట్ స్టెప్లో we are launching this portal through the hands of the honourable minister.
ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. దానికి నాలుగు ఎకరాల land కాపులపాడులో one crore per acre రెండు సంవత్సరాల ఆపరేషన్స్ మొదలు పెట్టాలి అనే కండిషన్తో ఈ నాలుగు ఎకరాలు కేటాయించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. నూట పదిహేను కోట్ల రూపాయలు పెట్టుబడి, రెండు వేల ఉద్యోగాలు ఈ సంస్థ ద్వారా ఈ రాష్ట్రంలోని యువత యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా fluent grid grid fluent grid limited కాపులుప్పాడులోనే, విశాఖపట్నం కాపులుప్పాడులోనే ఈ సంస్థ ఏర్పడుతుంది. విశాఖ జిల్లా భీమిలి మండలం కాపులుప్పాడ are and D కోసం అడ్వాన్స్డ్ IT technology centre స్థాపన, రాయితీ రేటుతో త్రీ పాయింట్ త్రీ ఎకరాల భూమి కేటాయింపు, రాయితీ అంటే టూ క్రోర్స్ పర్ ఎకర్ ఈ సంస్థకి three point three acres allotment చే చేయటం జరిగింది. Per acre five hundred jobs create చేస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చున్నారు. దీని ద్వారా అంటే దాదాపు పదిహేను వందలు రెండు వేల నుంచి పది పదిహేను వందల నుంచి రెండు వేల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను. Motherson technology services limited ఈ సంస్థ నూట తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్ల పెట్టుబడితో ఏడు వందల ఉద్యోగాలు కల్పించే విధంగా మరి ఏపీ లిఫ్ట్ పాలసీ ఫోర్ ఓ కింద
మనకి అక్రిడిషన్ కోసం I think ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక జియో ఇవ్వడం జరిగింది.
అంతర్గత డిజిటల్ పరివర్తన కోసం విశాఖ జిల్లా భీమిలి మండలం కాపులుప్పాడులో I T park, I T R and D centre మరియు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ స్థాపన నిమిత్తం మూడు పాయింట్ ఐదు ఐదు ఎకరాల కేటాయింపు దాన్ని ప్రతి ఆ ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము.
సో మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక portal తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈరోజు we would like to launch that portal. So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు అక్రిడిషన్ అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు.
మరి Rushikonda, Madhurawada, Visakhapatnam
so మేము అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి కూడా training ఇవ్వడం జరిగింది.
I space software solutions private limited నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు పెట్టుబడితో రెండు వేల ఉద్యోగ అవకాశాలు లభించే సంస్థ కల్పించే సంస్థ లక్ష్యం.
so దాంట్లోవే అన్ని మీ డాక్యుమెంట్స్ అన్నీ దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా మా ద్వారా అప్లోడ్ చేస్తాము. సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్గా చూసుకోవచ్చు.
విశాఖపట్నంలో సుమారు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల చదర స్క్వేర్ ఫీట్ నిర్మాణ విస్తీర్ణంలో I T and I T enabled సర్వీసెస్ని క్యాంపస్ని అభివృద్ధి చేసే ప్రాజెక్ట్ ఇది.
ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా ఆర్ ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్నీ దాంట్లో క్లియర్గా మానిటర్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ థర్టీయత్ లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని.
దీనికి రెండు ఎకరాల భూమి నాలుగు కోట్ల రూపాయలు పర్ ఎకర్కి కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము.
సో దాని మేరకు ఈరోజు ఫస్ట్ స్టెప్లో we are launching this portal through the hands of the honourable minister.
SCIC ventures LLP ఈ సంస్థ ఎలక్ A P electronics manufacturing policy four O large category కింద గుర్తించబడిందని చెప్పేసి మనం చేస్తాము. ఎస్సిఐసి వెంచర్స్ లిమిటెడ్ ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడితో శ్రీ సిటీ తిరుపతిలో ఏసీస్ కోసం, ఎయిర్ కండిషనర్స్ కోసం పీసీబీఏ, బిఎల్డిసి మోటార్స్ మరియు కాపర్ ట్యూబ్స్ తయారీ కోసం ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబడుతుందని చెప్పేసి మనం చేస్తాము. దీని ద్వారా పదకొండు వందల ముప్పై ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మనం చేస్తాము. ఈ పాలసీ కింద ఏపీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ కింద ఏదైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ ఈ ఫ్యాక్టరీ కూడా వర్తించబడతాయి అని చెప్పేసి మనం చేస్తాం. క్రయాన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ ఇది కూడా A P electronics component manufacturing policy four O కింద గుర్తించబడింది. ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది కోట్ల పెట్టుబడితో పదిహేను వందల ఉద్యోగాలు కల్పించబడతాయి అని చెప్పేసి మనం చేస్తాం. ఇది కూడా సిసిటి తిరుపతిలో IT enclosures మరియు printed circuit boards, bare boards తయారీ కోసం ఈ ఫ్యాక్టరీ స్థాపించబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కింద N P S P L advance materials,
మనకి accreditation కోసం I think ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక జియో ఇవ్వడం జరిగింది.
Epitome components private limited, Indichip semi semiconductors limited
సో మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక portal తయారు చేయమని చెప్పడం జరిగింది. so ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈరోజు we would like to launch that portal.
two thousand eight one eighty one crores N N P S P L Manindram Ramakuppam Kuppam గ్రామంలో ఆరు వందల ఉద్యోగాలు కల్పించే సంస్థ ఇది.
So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు accreditation అప్లికేషన్ కోసం మీరు దాంట్లో అప్లై చేసుకోవచ్చు. సో మేము అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
నూట ముప్పై ఎకరాలు ఏ ధర అయితే ఉందో ల్యాండ్ ఎక్విజిషన్ కానీ లేకపోతే ఏపీఏసీ ధర ఏదైతే ఉందో ఆ ధరకే నూట ముప్పై ఎకరాలు కేటాయించబడుతుందని చెప్పేసి మనం చేస్తాం.
సో దాంట్లోవే అన్ని మీ డాక్యుమెంట్స్ అన్నీ దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని ఆర్గనైజేషన్స్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా మా ద్వారా అప్లోడ్ చేస్తాము.
వారు అడిగింది ఏంటంటే hundred percent electricity duty exemption, power కాస్ట్లో reimbursement two rupees per unit పది సంవత్సరాలకి వారు కోరారు.
సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్గా చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉంది, ఏదైనా అప్రూవల్ అయిందా, ఆర్ ఏదైనా document short fall వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా, అవి అన్నీ దాంట్లో క్లియర్గా మానిటర్ చేయడం జరిగింది.
దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎపిటోమ్ కాంపోనెంట్స్ పీసీబీలు మరియు ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ తయారీ చేసే ఫ్యాక్టరీ.
మినిస్టర్ గారు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ నవంబర్ థర్టీయత్ లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని.
దీంట్లో వెయ్యి ఉద్యోగాలు
సో దాని మేరకు ఈరోజు ఫస్ట్ స్టెప్లో we are launching this portal through the hands of the honourable minister.
ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పంతొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఎకరాలు యాజ్ పర్ పాలసీ కేటాయించబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. వీళ్ళందరూ ఏంటంటే ఎర్లీ బర్డ్ ఇన్సెంటివ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే మొట్టమొదటిగా పాలసీ రాగానే ఎవరైతే ఫస్ట్ పెడతారో వాళ్ళకు ఉండే ఇన్సెంటివ్స్ కూడా ఈ ఫ్యాక్టరీస్ అన్నిటికి కూడా వర్తిస్తాయని చెప్పేసి మనం చేస్తాం. ఇన్చిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల పెట్టుబడి, ప పన్నెండు వందల నలభై ఒక్క మంది ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాం. ఓర్వకల్ మన ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ ఉందో కర్నూలు జిల్లా జిల్లాలో ఇది సిలికాన్ కార్బైడ్ డివైస్, డిస్క్రీట్ మరియు మాడ్యూల్ ప్యాకేజింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యా ఫ్యాబ్రికేషన్ ఏర్పాటు చేసే ప్ర ప్రతిపాదన. సబ్సిడీ రేటుతో నూట యాభై నూట యాభై ఎకరాల భూమి కేటాయింపు, టైలర్ మేడ్ ప్రోత్సాహకాలు అందించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తున్నాం. అంటే పది లక్షలు రూపాయలు పర్ ఎకర్కి వారు కోరటం జరిగింది, దాన్ని ఆమోదించడం జరిగింది. నూట యాభై ఎకరాలు. డ్రోన్ సిటీ విధానం ఒక పాలసీ లాగా డ్రోన్ సిటీ ల్యాండ్ అలాట్మెంట్ కోసం చేసామని చెప్పేసి మనం చేస్తాం.
మనకి అక్రిడిషన్ కోసం I think ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక జియో ఇవ్వడం జరిగింది.
డ్రోన్స్ మీ అందరికీ తెలిసిందే, దేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో andrapradesh చాలా ముందుంది.
సో మనం నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది. సో ఈరోజు we would like to launch that portal.
దానికోసం ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకురావడమే కాకుండా డ్రోన్స్ ఏర్పాటు చేసే పారిశ్రామిక వాడని కూడా కర్నూలు దగ్గర ఏర్పాటు చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే.
So ఈ పోర్టల్లో మనం అన్ని జర్నలిస్ట్స్ మీరు అక్రిడిషన్ అప్లికేషన్ కోసం.
మరి ఈ పాలసీలో డెడికేటెడ్ డ్రోన్ ఇండస్ట్రియల్ జోన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ డ్రోన్స్ ఏర్పాటు కోసమే స్పెషలైజ్డ్ ఇండస్ట్రియల్ జోన్ ఏర్పడుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి the initiative support economic growth, industrial expansion and generating employment in Andhra Pradesh. మీ అందరికీ తెలిస్తే మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఎక్కడో చెప్పడం జరిగింది. సింధూర్ ఆపరేషన్లో మన రాష్ట్రంలో తయారైన డ్రోన్ని వినియోగి యుద్ధంలో వినియోగించారని చెప్పి. సో సో ఆ స్ఫూర్తితో ఇంకా డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, అలైడ్ యాక్టివిటీస్ కానివ్వండి, మరి ఈ స్పెషలైజ్డ్ జోన్లో ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. దీని ద్వారా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగవటమే కాకుండా ఉద్యోగ అవకాశాలు, ఇంకా ఎంఎస్ఎంఈ అవకాశాలు చాలా లభిస్తానికి అవకాశం ఉందని చెప్పేసి మనవి చేస్తాను. మరి యాభై ఎకరాలు reserved with drone city for individual land parcels up to five acres for diverse industrial needs. అంటే ఐదు ఎకరాల్లో పార్సిల్లో కూడా ఇంకా కేటాయిస్తారు. ఇది పాలసీ. బిర్లాను లిమిటెడ్, బిర్లా గ్రూప్ ఏదైతే ఉందో నెల్లూరులో ఫైబర్ సిమెంట్ బోర్డ్ ప్లాంట్ కోసం నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు ఎకరాలు, సంవత్సరానికి లక్ష నలభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు, రెండు వందల నలభై కోట్ల పెట్టుబడి, ఐదు వందల ఎనభై ఎనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మరి ఈ పొలం ఏదైతే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు ఎకరాలు అడిగారో పన్నెండు లక్షలు పర్ ఎకర్ ఆమోద క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ యూనిట్కి కావాల్సిన పవరు, వాటర్ను కూడా శాంక్షన్ చేస్తూ ఆమోదం క్యాబినెట్ ఆమోదం చేసిందని చెప్పేసి మనం చేస్తాను. Two thousand five hundred K V A, అదేవిధంగా six hundred K L D water supply కూడా. సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఓర్వకల్లులో వెయ్యి తొంభై కోట్ల పెట్టుబడితో పన్నెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే సింథటిక్ ఆర్గానిక్ కెమికల్స్ యూనిట్ కోసం ప్రతిపాదన ఏదైతే చేయబడిందో దాన్ని ఆమోదించడం జరిగింది. వారికి hundred acres thirty lakh rupees per acre and twelve M V A twelve point five M V A power, sixteen hundred cubic meter per day water అందించే విధంగా ఏదైతే రిక్వెస్ట్ వచ్చిందో, ప్రతిపాదన వచ్చిందో ఆ ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. దీని కెపాసిటీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై టన్నులు పర్ యానం. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఈ నీ అండర్ సీ ఆయుధాలు, రక్షణ పరికరాల తయారీ కోసం నూట అరవై ఎకరాలు per acre forty lakhs T Sirnepalli Anakapalli డిస్టిక్లో కేటాయించడం జరిగింది. నాలుగు వందల తొంభై ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టుబడి, ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే ఈ ప్రతిపాదన కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. డోస్కో ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, ఈ డోస్కో కంపెనీ భారీ ఎర్త్ ఎక్విప్మెంట్స్ తయారు చేసే కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంది ఈ సంస్థ. వీరికి నూట యాభై ఎకరాలు ఏపీఐఐసి ధర ప్రకారం కేటాయించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాం అనకాపల్లిలో. Shri Veda innovation park Veleru Bapulapadu మండలంలో నలభై ఎకరాల ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకి ఆమోదం తెలపడం జరిగింది. ది ఈ ఇండస్ట్రియల్ పార్క్లో ఫార్మా, బయోటెక్, ఫుడ్ ప్రాసెసింగ్ మొదలైన ఇండస్ట్రీస్కి ఏర్పాటుకి అనుకూలమైన వసతులు ఏర్పాటు చేయబ చేయబడుతుంది. దీనికి ఫో నాలుగు వందల కోట్లు సుమారు ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంటు, పదిహేను వందల మందికి మరి పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే ప్రతిపాదన ఏదైతే చేశారో దాన్ని ఆమోదించడం జరిగింది. వీరు వేద ఇన్నోవేషన్ పార్క్ వారు ల్యాండ్ కన్వర్షన్ ఛార్జెస్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జంప్షను, అదేవిధంగా thirty three by eleven K V S S water two hundred K L D ఏదైతే ప్రతిపాదించారో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. Sugna sponge and power private limited పన్నెండు వందల నలభై ఏడు కోట్ల పెట్టుబడితో పదకొండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఈ ఫ్యాక్టరీని అనంతపురంలో టీఎంటీ బార్ ప్లాంట్ ప్లాంట్స్, టీఎంటీ bar తయారు చేసే ఫ్యాక్టరీని అక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ ప్లాంట్ కోసం మూడు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు కే కేటాయించడం జరిగింది. మరి అరవై పాయింట్ సిక్స్ సిక్స్ మిలియన్ టన్నుల కెపాసిటీతో ఇది జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. దీనికి captive power plant sixty megawatt captive power plant కూడా ఈ ప్రతిపాదనలో భాగం అని చెప్పేసి తెలియజేస్తాను. సూపర్ స్మెల్టర్స్ లిమిటెడ్ ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల పెట్టుబడి, విజయనగరంలో సంవత్సరానికి రెండు మిలియన్ టన్నుల సమీకృత ఉక్కు ప్లాంట్ కోసం ఒక వెయ్యి ఎనభై ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా వెయ్యి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదన కూడా మరి కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను. అదేవిధంగా హాసింగ్ ఫుట్వేర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, ఇది ఒక ప్రముఖ ఫారిన్ ఫుట్వేర్ మ్యానుఫ్యాక్చర్. కుప్పంలో తోలు కానీ అంటే లెదర్ కాకుండా వేరే మెటీరియల్తో అనుకుంటాను, ఫుట్వేర్ ప్లాంట్ కోసం నూట మూడు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు, సంవత్సరానికి పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు మిలియన్ జతల సామర్థ్యం footwear, three M L D water, forty megawatt power ఏదైతే ప్రతిపాదన చేశారో ఈ సంస్థ ఏర్పాటు కోసం దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ సంస్థ ఏర్పాటు ద్వారా పదిహేడు వందల పదిహేడు వేల ఆరు వందల నలభై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లభిస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇది ఫుట్వేర్ ఏపీ ఫుట్వేర్ పాలసీలో భాగంగా ఈ సంస్థ మరి andrapradesh లో ఏర్పాటు చేయడానికి సెలెక్ట్ చేసుకుందని చెప్పేసి మనం చేస్తాం. A P industrial development policy four కింద వోల్సన్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్ నాయుడుపేటలో four G W solar cell module తయారీ కోసం ప్రతిపాదించడం జరిగింది. ఈ సంస్థకి ముప్పై ఏడు ఎకరాలు నాయుడుపేట ఎంపీఎస్ఈజెడ్లో అరవై లక్షలు పర్ ఎకర్ కేటాయించడం జరిగింది ల్యాండ్. ఈ సంస్థ యొక్క పెట్టుబడి పదిహేడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు, నాలుగు వందల పదిహేను మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి తెలియజేస్తాను. Balaji action Buildwell private limited పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడి, పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు రెండు దశల్లో. రాంబిల్లి అనకాపల్లి సంస్థ ఏర్పాటు కాబోతా ఉంది. మరి formaldehyde and resin plant M D F particle board plant స్థాపన. ఈ ఈ ఫ్యాక్టరీకి పద్దెనిమిది పాయింట్ ఏడు ఎకరాలు కావాలని చెప్పేసి అడిగారు. మరి దీనికి ఏంటంటే ఆల్రెడీ ఇది ఒక ప్లాంట్ ఉంది, దానికి అడిసెంట్గా ఈ ల్యాండ్ అడిగారని చెప్పేసి మన ఇవ్వబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. గ్రీన్ ల్యాండ్ సౌత్ లిమిటెడ్ ఐదు వందల తొంభై ఏడు తొంభై ఐదు కోట్ల పెట్టుబడితో ఐపీ నాయుడుపేట వద్ద particle board and laminated unit సామర్థ్యం ఆరు వందల ఆరు వందల యాభై C B M cubic C B M per day, ఎనిమిది వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్లైవుడ్ అండ్ ఎండిఎఫ్ తయారు చేసే సెంచరీ ప్యానెల్స్ తొమ్మిది వందల యాభై ఆరు కోట్లతో గోపవరం వద్ద ఈ ప్లాంటు ఏర్పాటు చేయబడతా ఉంది. రోజుకి సుమారు పన్నెండు వందల సిబిఎం కెపాసిటీ, రెండు వేల రెండు వందల అరవై ఆరు మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాము. Green aluminium smelter A M Green Metals and Materials Private Limited నలభై నాలుగు వేల కోట్ల పెట్టుబడి, రెండు దశల్లో పెట్టుబడి పెడతాం జరుగుతుంది. One million tons every year green aluminium smelter. అదనంగా రెండు వందల యాభై ఎకరాల భూమికి, అంటే ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ ఉంటే దానికి రెండు వందల యాభై ఎకరాల భూమి కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. A P industrial development policy four O క్రింద వచ్చే ఇన్సెంటివ్స్ ఏమన్నాయో అవన్నీ కూడా ఈ సంస్థకి అందుతాయని చెప్పేసి మనం చేస్తాను. ఈ సంస్థని అల్ట్రా మెగా ప్రాజెక్ట్ రికగ్నిషన్ కూడా ఇవ్వబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. దీని ద్వారా మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి రెండు ఫేజెస్లో. Reliance consumer products carbonated soft drinks, జ్యూస్లు, packaged drinking water కోసం సమీకృత సౌకర్యం సబ్సిడీ రేటుతో నలభై ఎకరాల భూమి రిక్వెస్ట్ చేశారు. దాన్ని ఆమోదించడం జరిగింది. మరి ఇది కార్బోనేటెడ్ సాఫ్ట్ డ్రింక్స్ కాబట్టి దీనికి ఏపీఎఫ్పిపి కింద ఇన్సెంటివ్స్ ఇవ్వబడవని చెప్పి అర్హత లేదని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. రెండు వందల యాభై ఎకరాలు ముప్పై ఎకరాలు రాంబిల్లి అనకాపల్లిలో one point one crore per acre. I and I శాఖ విమానాశ్రయాల అభివృద్ధి కార్పొరేషన్ ఏపీఏడిసిఎల్ హడ్కో రుణం రుణ తిరుగు చెల్లింపు కోసం బ్యాక్ టు బ్యాక్ రుణ మద్దతు అందించడానికి ఏపీ మారిటైమ్ బోర్డు బోర్డు తీర్మానం మరియు ఏపీఏడిసిఎల్ కోసం ఆర్థిక సహాయం అందించేందుకు లెటర్ ఆఫ్ కంఫర్ట్ జారీ చేసే అధికారం ఇవ్వటానికి, అలాగే సహాయ ప్రభుత్వం సంస్థ ద్వారా ఏదైనా లోటు ఏర్పడితే చెల్లింపులు చేసే హామీతో ప్రభుత్వ లెటర్ ఆఫ్ కంఫర్ట్ జారీ చేయడానికి అనుమతి ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అంటే హడ్కో ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం ఎయిర్పోర్ట్స్లో ఏర్పాటు చేయడానికి వెయ్యి కోట్ల రుణం ఇవ్వబోతోంది. ఆ రుణానికి సంబంధించిన కంఫర్ట్ లెటర్ ప్రభుత్వం ఇచ్చే ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన model bill to provide for the maintenance of fire and emergency services for the state two thousand నైన్టీన్కి అనుగుణంగా andrapradesh ఫైర్ సర్వీసెస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కొన్ని సవరణలు చేసేందుకు ఒక ఆర్డినెన్స్ ప్రకటించేందుకు చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇది is of doing బిజినెస్లో భాగంగా ఇది చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఈ మోడిఫికేషన్స్ ద్వారా ఏదైనా కొత్త నిర్మాణాలకు కానివ్వండి, కొత్త సంస్థల ఏర్పాటుకు కానివ్వండి, ఏదైతే పర్మిషన్స్ కావాలో అవి త్వరితగతిన లభించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా G O M S number seventeen home paroles and H R C dated పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నిర్దేశించిన నియమావళి ప్రకారం first June twenty twenty five నాటికి అర్హులైన ముగ్గురు జీవిత ఖైదీలైన వ్యక్తులకు క్షమాభిక్ష ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ముగ్గురు ముగ్గురు పేర్లు ఇవ్వలేదు, ముగ్గురు చెప్తాను నేను. పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించబడుతున్న ముప్పైవ పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై సందర్భంగా పర్యావరణ అనుకూల పట్టణ పరిపాలన అంటే urban administration, digital administration, real time governance, digital governance, real time governance, human resources development, sustained economic growth రంగాల్లో andrapradesh ప్రభుత్వం మరియు సింగపూర్ ప్రభుత్వం మధ్య సంస్థాగత సామర్థ్యాలను పెంపొందించేందుకు అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకోవడానికి IT శాఖ మంత్రి మరియు ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు ఆర్థిక శాఖ వారికి andrapradesh ప్రభుత్వం తరపున ఎంఓయుపై సంతకం చేసే అధికారం ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది.
సిఆర్డిఏ ప్రాంతంలోని వివిధ సంస్థలకు భూమి కేటాయింపుల సమీక్షకు సంబంధించి ట్వంటీయత్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో చేసిన సిఫార్సులను ఆమోదించేందుకు మరియు ఏపీసీఆర్డీఏ కమిషనర్ amaravathi భూమి కేటాయింపు నిబంధనలు రెండు వేల పదిహేడు మరియు amaravathi భూమి కేటాయింపు నిబంధనలు ప్రకారం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సిఫార్సులు అనుగుణంగా తగిన చర్యలు తీసుకునేందుకు అనుమతిచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. amaravathi లో ఉండవల్లి వద్ద ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ టూ, ఇప్పటికే ఒక పంపింగ్ స్టేషన్ ఉంది, దాని కెపాసిటీ ఐదు వేల ఐదు వందల క్యూసెక్స్ అనుకుంటాను. ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ఈ ఫ్లడ్ క్యాలిక్యులేషన్స్ వీటన్నిటిని పరిగణలో తీసుకుని మరొక పంపింగ్ స్టేషన్ ఉండవల్లి దగ్గర pumping station two design, construction, testing మరియు కమిషనింగ్ మరియు పదిహేను సంవత్సరాల ఓఎండ్ఎం కోసం ప్యాకేజీ ఫైవ్ జీరోకు ఐదు వందల తొంభై ఐదు పాయింట్ సున్నా ఒకటి కోట్లకు పరిపాలన ఆమోదం ఇచ్చేందుకు మరి ఈ పనులకు ప్రపంచ బ్యాంక్ మరియు ఏడీబీ ద్వారా ఏపీసీఆర్డీఏ నిధులు సమకూర్చుకుని టెండర్లు ఆహ్వానించేందుకు చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే దీని ప్యాకేజ్ కాస్ట్ ఐదు వందల తొంభై ఐదు కోట్లు. దీని